హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసుకుని అరువు మనోహరి, లేదంటే చుట్టుపక్కల వాళ్ళు పిచ్చి పట్టింది అనుకుని నిన్ను మండపానికి బదులు పిచ్చి హాస్పిటల్కి తీసుకెళ్తారు అని చెప్పేసి బాకీ అంటే, ఇక మనోహరి ఏమో నవ్వుతూ, మిస్సమ్మ నీ పొగరు వెనుక నీ బాధ ఎంత దాచినా నాకు తెలుస్తుంది, నువ్వెంత ట్రై చేసినా ఈ పెళ్లి ఆపలేవు అని చెప్పేసి మనోహరి ఒక్క నిమిషం ఆగు అంటూ ఫోన్ తీసుకెళ్లి మంగళ వాయిద్యాల దగ్గర పెడుతుంది. ఆ చప్పుడుకి బాగి బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో లీలా వస్తే అమర్ రెడీ అయ్యాడో లేదో చూసిరా, అసలే నేను మండపానికి వెళ్ళాల్సిన టైం వచ్చింది అని చెప్పేసి మనోహరి అంటుంటే, నేను చూస్తాను కానీ మీరు ఇప్పుడు పెళ్లి కూతురు, సిగ్గుపడుతూ ఒక చోట కూర్చోవాలి కానీ సిగ్గు లేకుండా ఇలా ఇల్లంతా తిరగకూడదు అని చెప్పేసి అంటుంటే ఇక మనోహరి కోపంగా చూస్తుంది. ఆ మాటకి లీలా మాట మారుస్తూ, అంటే నా ఉద్దేశం మీరు ఇప్పుడు సిగ్గుపడుతూ ఉండాలి కానీ ఇలా సిగ్గు లేకుండా తిరగకూడదు అని చెప్పి అమ్మగారు అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో అమరు ఇక ఆరు ఫోటో చూసి బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఏమో రాథోడ్ రావడంతో ఇక అమరు రాథోడుతో, నేను ఈ పెళ్లి చేసుకోలేను రాథోడ్, ఈ బట్టలు వేసుకొని మండపంలోకి వచ్చి పెళ్లి పీటల మీద కూర్చొని మనోహరి మెడలో తాళి కట్టలేను, తప్పక చేసుకుంటున్న పెళ్ళి అయినా తప్పు చేస్తున్నా అని అనిపిస్తుంది. ఆరుతో పంచుకోవాల్సిన జీవితం ఇప్పుడు ఆరు జ్ఞాపకాలతో పంచుకోవాలి కానీ ఇలా మనోహర్ని పెళ్లి చేసుకోవడం ఏంటి, అసలు ఇంత దూరం ఈ పెళ్ళి ఎలా రానిచ్చానో నాకు అర్థం కావడం లేదు. ఎంత ట్రై చేసినా ఈ పెళ్ళికి నన్ను నేను కన్విన్స్ చేసుకోలేకపోతున్నాను. ఆరుతో పంచుకోవాల్సిన నా జీవితాన్ని మనోహర్తో పంచుకోలేను. ఇప్పుడే వెళ్ళి అమ్మ నాన్నకి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పేస్తాను అని చెప్పేసి అమర్ అంటాడు. తర్వాత ఏమో లీలా ఆవిడ అక్కడేమో ఆహనా పెళ్ళంట ఓహనా పెళ్ళంట అని సంతోషపడిపోతుంటే బాబుగారేంటి పెళ్ళి ఆపేస్తా అని చెప్పేసి అంటుంటే ఇక మనోహరి దగ్గరికి వచ్చేసి లీలా, అమ్మగారు మీరు వెంటనే బాబుగారిని ఆపాలమ్మా, ఈ పెళ్ళి ఆపకుండా అని చెప్పేసి అంటుంటే ఇక మనోహరి లీలా గొంతు పట్టుకొని, ఇంకొకసారి ఆ మాట నీ మనసులోకి వచ్చినా నీ ప్రాణాలు తీసేస్తాను జాగ్రత్త అని చెప్పేసి మనోహరి వార్నింగ్ ఇస్తుంటే ఇక లీలా ఏమో, నేనెక్కడికి వెళ్తానమ్మా, మీ కాళ్ళ దగ్గరే ఉంటాను, కానీ అయ్యగారేమో అరుంధతి అమ్మ స్థానంలో మిమ్మల్ని చూడలేను అని ఈ పెళ్ళి ఆపేస్తాను అని చెప్పేసి అంటున్నారు అని లీలా చెప్పగానే ఇక లీలాను వదిలేసి మనోహరి వెళ్తుంది. తర్వాత ఏమో లీలా, పాములు పట్టేవాడు పాము కాటికే చచ్చినట్టు ఈవిడతో సావాసం చేసి ఈవిడకి సహాయం చేసి ఈవిడ చేతిలోనే చచ్చేటట్టు ఉన్నా అని చెప్పేసి లీలా అనుకుంటూ ఉంటుంది. తర్వాత మనోహరి ఇంకా అమర్ గదిలోకి వచ్చి అమర్ కింద పడేసిన పెళ్లి బట్టలను చూస్తుంది. తర్వాత అమర్ మనోహరి అని చెప్పబోతుంటే ముందు నేను మాట్లాడచ్చా అమర్ అని చెప్పేసి మనోహరి మాట్లాడుతుంది. ఇష్టపడి చేసుకుంటున్న పెళ్లి కాదు కాబట్టి కష్టం అనుకుంటే ఆపేయచ్చు, కానీ ఇది నువ్వు కోరిన పెళ్లి కాదు, ఇలా జరగాలని నేను అడగలేదు, ఇలా నిన్ను బాధ పెట్టి నేను నీతో తాళి కట్టించుకోలేను అమర్, ఇప్పుడే వెళ్ళి అంకుల్ ఆంటీకి చెప్పి పెళ్ళి ఆపేద్దాం పద అని చెప్పేసి మనోహరి వెళ్తూ ఉంటుంది. తర్వాత ఏమో అమర్ రాకపోవడంతో, ఏంటి అమర్ ఆలోచిస్తున్నావు, నువ్వు విన్నది కరెక్టే పద, ఆంటీ అంకుల్కి చెప్పి ఇప్పుడే ఈ పెళ్ళి ఆపేద్దాం. ఏంటి అంటే పీటల దాకా వచ్చిన పెళ్ళి ఆగిపోతే ఏంటి పరిస్థితి అని అనుకుంటున్నావా? నువ్వు ఇలా నన్ను వదిలేయడం కొత్త ఏమీ కాదు కదా. పుట్టినప్పుడే అమ్మ నాన్న వదిలేశారు, పెళ్లి చూపుల్లో నువ్వు వదిలేశావు, నా స్నేహితురాలైన ఆరు నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, ఇప్పుడు మళ్ళీ నువ్వు వచ్చావు, ఇప్పుడు నువ్వు మళ్ళీ వదిలేస్తున్నావు, అంతే కదా. ముగించే ముందు ఎందుకు మొదలు పెట్టాలో అని అంటారు కదా. నాకు ఒక జీవితాన్ని ఇవ్వాలి, నాకు ఒక జీవితం ఉండాలి అని ఆరు కోరుకుంది అని నువ్వు నా మెడలో తాళి కట్టాలి అని అనుకున్నావు. ఆ ఒక్క కోరిక తీర్చలేకపోతున్నాను అనే బాధ తప్ప నాకు ఇంకేం లేదు అమర్. నువ్వు ఇచ్చిన ఆరు స్థానం నాకు వద్దు అమర్, నాకు ఒక కుటుంబం కావాలి, ఈ కుటుంబానికి ఒక తోడు కావాలి. ఈ పెళ్లితో జరిగేవి ఇవి రెండే అమర్. అయినా నేను నిన్ను కన్విన్స్ చేయడానికి రాలేదు, నీకు ఇష్టం లేకపోతే ఈ పెళ్ళి ఆపేద్దామని చెప్పడానికే వచ్చాను అని చెప్పేసి మనోహరి పద అమర్ వెళ్ళు అంకుల్కి ఆంటీకి చెప్దామని చెప్పేసి అంటుంటే ఇక అమర్ ఒక్క నిమిషం మనోహరి 10 నిమిషాల్లో రెడీ అయ్యి వస్తాను, మండపానికి బయలుదేరదాం అని చెప్పేసి అమర్ రెడీ అవుతాడు. తర్వాత ఏమో మనోహరి బయటికి రాగానే ఇక లీల, అమ్మగారు అదేంటమ్మా ఇంత వింత జరుగుతుంది, నిమిషం ముందు వరకు ఈ పెళ్ళి వద్దు, చేసుకోవడం ఇష్టం లేదు అని అన్న ఆయనతో పెళ్లి మండపానికి వెళ్దాం అనేలా చేశారు అని చెప్పేసి లీల అంటుంటే, లేకపోతే ఇంత కష్టపడింది ఆఖరి నిమిషంలో అమర్కి ఆరు మీద ప్రేమ పెరిగి ఈ పెళ్ళి వద్దు అనడానికా? చూడు 5 నిమిషాలు ఆగి టైం అయిపోతుంది అని హడావిడి చేసి మండపానికి బయలుదేరేలా చెయ్యి అని చెప్పేసి మనోహరి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో లీల, ఇప్పటిదాకా బాగీనో ఆత్మైన అరుంధతి అమ్మగారు వచ్చి ఎక్కడ మీ పెళ్ళి ఆపుతారో అనుకున్నాను, కానీ మీ స్పీడు స్ట్రాటజీ చూసి ఇక ఈ పెళ్ళి ఎవరు ఆపలేరు అని చెప్పేసి లీల అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఒక కొత్త వ్యక్తి, నా పేరు రామ్లాల్, నేను మీతో ఫోన్లో మాట్లాడాను, క్లియర్గా క్లారిటీగా చూసి చెప్పండి, మీరు చూసింది ఈ అమ్మాయినా అని చెప్పేసి ఒక వ్యక్తిని అడుగుతూ ఉంటాడు మనోహరి ఫోటో చూపించి. ఇక అతనేమో అవునండి ఈ అమ్మాయినే చూశాను, ఎక్కడ చూసావో ఎప్పుడు చూసావు అని చెప్పేసి అతను అడుగుతూ ఉంటే రోడ్ నెంబర్ 2లో బంజారా హిల్స్లో చూశానండి, ఇంకా కార్ నెంబర్ ఉందా అంటే ఉంది సార్ అని చెప్పేసి కార్ నెంబర్ అతనికి ఇస్తాడు. ఇక ఆ వ్యక్తి ఏమో నవ్వుతూ ఉంటాడు. తర్వాత ఏమో ఆ కార్ నెంబర్ ఇచ్చిన వ్యక్తి, ఎవరు సార్ ఇంతకు ఆ అమ్మాయి, ఇన్నేళ్ళ ముందే కోట్లు ఖర్చు పెట్టి ఆ అమ్మాయిని వెతికిస్తూ ఉన్నారంటే, ఈమె చీకటి, ఇన్నేళ్ళ నుంచి తెలియలేదు చీకటి అని, వెళ్ళిపోయాక తెలిసింది చీకటి అని, చీకటిని ఎక్కడని వెతకగలం, ఎలా వెతకగలం అని చెప్పేసి అతను అంటూ ఉంటాడు. వెలుతురులో కనిపించడు, చీకట్లో దొరకదు, అందుకే ఇన్ని సంవత్సరాలుగా ఇల్లు, కుటుంబం, పిల్లల్ని అన్నీ వదిలేసి ఈమె కోసం వెతుకుతున్నాను. ఇంతకు ఆమె మీకేమవుతుంది సార్ అంటే చెల్ అని చెప్పేసి అతను చెప్పకుండా వెళ్ళిపోతాడు. తొందరగా ఆర్డీఓ ఆఫీస్కు పద అని చెప్పేసి వెళ్తాడు. తర్వాత ఏమో ఇక అమర్ వాళ్ళ ఇంట్లో పెళ్ళికి కావలసిన సామాన్లన్నీ కారులో సర్దుతూ ఉంటే ఆరు బాధపడుతూ గుప్తా వైపు చూస్తుంది. ఇక గుప్తా తల తిప్పుకోవడంతో, తల తిప్పుకోవద్దు గుప్తా గారు, నేనేమి మిమ్మల్ని సాయం అడగను, మీరు దేవతా స్వరూపులు, మనసుల కంటే పెద్ద మనసు ఉంటుంది అనుకున్నా కానీ మీ మనసు రాయి అని ఇవాళే అర్థమైంది.
అందమైన కుటుంబం, ఆనందంగా ఉన్న కుటుంబం మీ కళ్ళ ముందే కూలిపోతుంటే ఏమీ చేయకుండా ఉన్న మిమ్మల్ని చూస్తుంటే దేవుడి మీద ఉన్న నమ్మకం కూడా పోతుంది అని చెప్పేసి ఆరు అక్కడి నుండి బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. తర్వాత గుప్తా ఏమో కోరిన కోరికలు తీరుస్తే ఆ దేవుడు ఉన్నాడు అంటారు, కోరిన కోరికలు తీర్చకపోతే ఆ దేవుడు లేడు అంటారు. మానవుల కోరికలే విచిత్రమైనవి. మీకు ఏది కావాలో అది కాదు, మీకు ఏది అవసరమో అదే దేవుడు ఇస్తాడు అన్న సత్యం మానవులకు అర్థమైతే మానవుల జీవన సత్యం మారిపోవును అని చెప్పేసి గుప్తా అనుకుంటూ ఉంటాడు. మరోవైపు ఏమో అమర్ పెళ్లి కొడుకులాగా రెడీ అయిపోయి తన రూమ్లో ఉంటాడు. ఇక అప్పుడే రాథోడ్ వచ్చి సార్ ముహూర్తానికి టైం అవుతుంది అని చెప్పడంతో అమర్ కిందికి వెళ్తాడు. ఇక కింద వాళ్ళ అమ్మ నాన్న బాధపడుతూ ఉండడం చూసి ఇక తలదించుకొని బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళగానే ఆరు ఇక అమర్ని అలా చూసి బాధపడిపోతూ ఉంటుంది. తర్వాత ఇక అమర్ వాళ్ళు ఒక కారులో, మనోహర్ ఇంకో కారులో బయలుదేరిపోతూ ఉంటారు. ఇక లీలా ఏమో అమ్మ నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, మీరు కుమారిగా వెళ్ళి శ్రీమతిగా ఇంటికి తిరిగి రండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అమరేమో రాథోడ్ పిల్లల్ని అంటే పిల్లల్ని నేను రెడీ చేసి తీసుకొస్తాను సార్ అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో అమర్ సారీ ఆరు, నీకోసం చేస్తున్నాను, నిన్ను మోసం చేస్తున్నాను, నీకు పెళ్ళి ఇష్టమో కాదో ఏమీ తెలీదు అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అందరూ మండపానికి బయలుదేరుతారు. తర్వాత ఏమో ఇక రాథోడు ఏడుస్తూ దేవతలాంటి మా అమ్మగారిని ఈ ఇంటికి దూరం చేసి ఎందుకు దెయ్యం లాంటి ఆ మనోహర్ని ఈ ఇంటికి దగ్గర చేశారు? ఈరోజు జరుగుతుంది పెళ్ళి కాదు, ఈ కుటుంబం వినాశనం. ఇది నువ్వు జరిపిస్తున్న వినాశనం దేవుడా. మా అరుంధతి అమ్మగారు ఇక్కడే కనుక ఉంటే మనోహరిని ఈ కుటుంబం జోలికి కూడా రానిచ్చేది కాదు. కాళికాదేవిలా మారి ఈ కుటుంబాన్ని కాపాడేది. అమ్మ అరుంధతమ్మ మీరే కనుక ఇక్కడ ఉంటే జరిగేదంతా చూస్తూ ఉంటే ఆ దేవుడితో గొడవ పడైనా సరే మీరు ఈ పెళ్ళి ఆపేయాలి, మీరే ఈ కుటుంబాన్ని మనోహరి భార్య నుండి రక్షించాలి అని చెప్పేసి రాథోడు ఏడుస్తూ ఉంటాడు. ఇక తర్వాత ఏమో ఆరు గుప్తా ఇదంతా చూసి బాధపడుతూ ఉంటారు. ఇంకో వైపు ఏమో మనోహరి కోసం వెతుకుతున్న వ్యక్తి, నేను వస్తున్నాను మనోహరి, చీకటి చీల్చుకొని నీ కోసం వస్తున్నాను అని చెప్పేసి సీరియస్గా చెప్తూ ఉంటాడు. మరి అతనేమో తొందరగా పద తొందరగా పద అని చెప్పేసి అంటూ ఉంటాడు. మరి అతను ఎవరు? మనోహరికి అతనికి ఉన్న సంబంధం ఏంటి? మనోహరి గతం ఏంటో మరి తెలుస్తుందో లేదో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.